హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. Welcome to my channel. అనుకోని బంధం ఈ పార్ట్ చూసే ముందుగా ప్రీవియస్ పార్ట్స్ ఎవరన్నా మిస్ చేసి ఉంటే ముందు అవి చూడండి ఫ్రెండ్స్. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందించండి. ఇంకా లేట్ చేయకుండా ఈరోజు ఎపిసోడ్లోకి వెళ్ళిపోదాం. కొంచెం నొప్పి ఉందో ఎక్కువ నొప్పి ఉందో నీ మొహం చూస్తుంటే క్లియర్గా తెలుస్తుంది, కానీ రెస్ట్ తీసుకుంటే తగ్గిపోయే నొప్పి కాదు ఇది. పద హాస్పిటల్కి వెళదాం అన్నాడు అతను. ఏంటి ఈ టైంలోనా అంటూ గడియారం వైపు చూసింది శశిక. అప్పటికే టైం లెవెన్ ట్వంటీ అయ్యింది. అది చూసి ఓ my God, బాగా లేట్ నైట్ అయిపోయింది కదా, ఇప్పుడు హాస్పిటల్స్లో డాక్టర్స్ అవైలబుల్గా ఉండరు. సరే రేపు మార్నింగ్ వెళ్దాం. ప్రస్తుతానికి నీ నొప్పిని ఎలా తగ్గించగలలో నాకు బాగా తెలుసు. ఇక్కడే ఉండు, ఇప్పుడే వస్తాను అంటూ బయటకు వెళ్ళాడు విహాన్. వెళుతున్న అతని వైపు ప్రేమగా చూస్తూ చూస్తూ ఉంటే బాబుగారు నాతో మెల్లిమెల్లిగా ప్రేమలో పడిపోతున్నట్లున్నాడు. ఇప్పుడు ఏం చేయడానికి వెళుతున్నాడో ఏంటో అని మనసులో అనుకుని చిన్నగా నవ్వుకుంటూ సిగ్గుపడింది శశిక. అలా ఒక పది నిమిషాలు గడిచాక హాట్ వాటర్ బౌల్ పట్టుకుని అక్కడికి వచ్చాడు విహాన్. అది చూసి కొంచెం భయపడుతూ, ఏ ఏంటిది, ఇప్పుడు ఆ సలసలా కాగే వేడి నీళ్లు నా నెత్తి మీద నుంచి గుమ్మరించి నన్ను చంపేస్తావా ఏంటి అంటూ కొంచెం కయ కంగారుగా భయంతో అడిగింది శశిక. సీరియస్గా ఆమె వైపు చూస్తూ, అలాంటి క్రిమినల్స్ థాట్స్ నీలాంటి క్రిమినల్స్కి వస్తాయి. నువ్వు ఆ టైప్ అని తెలియక నిన్ను పెళ్లి చేసుకుని బలైపోయిన నాలాంటి ఇన్నోసెంట్ పర్సన్లకి రావు. కానీ నోరు మూసుకుని పడుకో. వేడి నీళ్లతో కొంచెం జెండుబాం రాసి కాపడం పెడితే నొప్పి కొంచెం తగ్గుతుంది అంటూ చెప్పాడు విహాన్. ఓ అవునా, అంటే ఇప్పుడు నాకు కాపడం పెట్టడానికి అత్తయ్య వస్తున్నారా అంటూ అమాయకంగా అడిగింది శశిక. ఆ మాటకి విరక్తిగా పెదవి విరుస్తూ, నీకు అత్తగారైన పాపానికి మా అమ్మని ఈ పనికి కూడా వాడేద్దాము అనుకుంటున్నావా? పాపమే, తను అమాయకురాలు. నీ పైశాచిక బుద్ధులన్నీ ఆమెపై ప్రయోగించి మా మమ్మీని కాస్త ఈజిప్ట్ మమ్మీని చేసేకు. పెట్టడానికి నేనున్నాను కదా కాపడం. ఈ ఒక్కరోజుకి ఆ భాగ్యం నాకు ప్రసాదించి నువ్వు మూసుకుని పడుకో దా అంటూ పిలిచాడు విహాన్. ఓ అయితే ఆ సదవకాశం నువ్వు తీసుకుంటావా? అయితే ఓకే, నాకేమీ అభ్యంతరం లేదు. కానీ అమ్మాయిలకు ఉండే బాగా సెన్సిటివ్ పార్ట్ అది. అక్కడ చెయ్యి వేసి రుద్దడం అంటే ఒక్కసారి ఆలోచించుకో. ఆ పార్ట్పై చెయ్యి వేసి రుద్దుతూ బై మిస్టేక్ నువ్వు టెంప్ట్ అయ్యి నీలో అసంకల్పిత రసాయనిక చర్య మొదలయ్యి కాపడం పెట్టడం మర్చిపోయి నాతో కాపురం చేసే ప్రోగ్రాం ఏమీ పెట్టుకోవు కదూ? అతన్ని చిలుపుగా చూస్తూ అనుమానంగా అడిగింది శశిక. ఆమె అలా అడగడంతో, అంటూ నోటితో గాలిని బయటకు వదులుతూ, శశి, నువ్వెప్పుడైనా బాగా ఎత్తైన కొండ శిఖరాలు ఎక్కావా అంటూ అడిగాడు విహాన్. హా, చాలాసార్లు అని భుజాలు ఎగరేస్తూ చెప్పి, నాకు అలా ఎత్తైన కొండలు ఎక్కాలి అంటే చాలా ఇష్టం తెలుసా అంటూ ఉత్సాహంగా చెప్పింది శశిక. అవునా, అయితే మరి ఎప్పుడైనా సరే అక్కడి నుంచి దూకాలి అని ప్రయత్నం చేశావా అంటూ అడిగాడు విహాన్. ఓయ్, ఏం మాట్లాడుతున్నావు నువ్వు? అక్కడి నుంచి దూకితే శాల్తీ ఏమైనా మిగులుతుందా? అలా ప్రయత్నం చేసి ఉంటే ఎప్పుడో పైకి పోయేదాన్ని, కానీ ఇలా నీకు పెళ్ళాన్ని అయ్యేదాన్నా ఏంటి అడిగింది శశిక. కదా, దీన్ని బట్టి నీకు ఏం అర్థమైంది అడిగాడు విహాన్. నాకంత పరమార్థాలు అర్థం తెలుసుకునే తెలివే ఉంటే నువ్వు తాళి కడుతున్నప్పుడు స్టాచ్యూ బొమ్మలో నిలబడకుండా నీ కంట్లో ఏ కారమో కొట్టి అక్కడి నుంచి పారిపోయి నా ప్రాణాన్ని రక్షించుకునేదాన్ని, కానీ ఇలా నీ ఇంట్లో పాతుకుపోయేదాన్ని కాదు కదా. కాబట్టి నా తెలివికి టెస్ట్ పెట్టడం మానేసి ఇందులో మీకు తెలిసిన అర్థమేంటో మీరే చెప్పండి అని విసుగ్గా శశిగా అడగడంతో సీరియస్గా ఆమె వైపు రెప్ప వేయకుండా చూస్తూ, ఇప్పుడు నీతో పెళ్ళి అనేది కొండ ఎక్కడానికి చూపించే అంత ఉత్సాహంగా ఉన్నా ఆ తర్వాత జరిగే కాపురం అనేది పైనుంచి కిందకి దూకడం లాంటిదన్నమాట. ప్రాణాల మీద ఆశ ఉన్న ఏ ఎదవా కూడా ఆ సాహసం చేయడు, అందులోని నేను అస్సలే చేయను అన్నాడు విహాన్. ఆ మాటతో కోపం రావడంతో సచ్చినోడా అంటూ అక్కడ ఉన్న తలగడ తీసి అతన్ని కొట్టబోయి మళ్ళీ అమ్మా అంటూ నడుం పట్టుకుని అరిచింది శశిక. అది చూసి నవ్వుతూ, అయిందా, మళ్ళీ పట్టేసిందా? ఎందుకే నడుం సహకరించినప్పుడు ఇలాంటి సాహసాలన్నీ చెయ్యాలి అని ప్రయత్నిస్తావు పొట్టిదానా? ఇక్కడ నీళ్లు చల్లారిపోతున్నాయి, పదపడకా అంటూ అరిచాడు విహాన్. అప్పటికే బాగా నొప్పి వచ్చేయడంతో ఇంకేమీ మాట్లాడకుండా నోరు మూసుకుని పడుకుని ఉంది శశిక. విసుగ్గా ఆమె వైపు చూస్తూ, భూమికి జానెడు ఉంటుంది కానీ అల్లరి మాత్రం బోలెడు చేస్తుంది. ఇది అసలు పెళ్ళమా పిశాచా? నాకేమీ అర్థం కావడం లేదు. ఒక్కొక్కసారి అందాల రాక్షసి అనిపిస్తుంది, ఒక్కొక్కసారి అరిగిపోయిన టేప్ రికార్డర్ లాగా దీని నస ఏంటిరా బాబు అనిపిస్తుంది. నీతో ఎలా వేగాలో ఏంటో ఏమీ అర్థం కావడం లేదు అని విసుక్కుంటూనే కొంచెం జెండు బాము వేళ్లతో తీసి ఆమె వేసుకున్న టీషర్ట్ కొంచెం పైకి జరిపి ఆమె నడుం మీద నెమ్మదిగా జెండు బాము రాస్తూ మర్దన చేస్తూ ఉన్నాడు విహాన్. అతని చేతి స్పర్శ తన నడుంపై గిలిగింతలు పెడుతూ ఉంటే మత్తుగా కళ్ళు మూసుకుంది శశిక.
ఎప్పుడూ ఏదో ఒకటి వాగుతూనే ఉండే శశిక అలా సైలెంట్ అయిపోవడంతో కొంచెం రిలాక్స్డ్గా ఊపిరి తీసుకుని మెల్లిగా ఆమె నడుంపై మర్దనా చేస్తున్న విహాన్కి కూడా మనసులో ఏదో తెలియని వింత ఫీలింగ్ కలుగుతుంది. బోర్లా పడుకున్న ఆమె శరీర ఆకృతి చూస్తూ ఉంటే అతనికి తెలియకుండానే అతని చూపు ఆమెని కాళ్ళ నుండి తల వరకు తడిమేస్తూ ఉన్నాయి. అందులోని సన్నగా తీగలా ఉన్న ఆమె నడుముని అలా చూస్తూ ఉంటే అతని శరీరంలో ఏదో తెలియని వింత అనుభూతి. ఆ నడుంపై తన చేతిని వేసి రుద్దుతూ ఉంటే అసలు ఆ చేతిని అక్కడి నుంచి తీయాలి అని అనిపించకపోగా ఆ పని తన పెదాలతో చేస్తే బాగుండును అనిపిస్తూ ఉంది. శరీరంలో ఏదో తెలియని వేడి పుడుతూ ఉండడంతో అంతటి ఏసీలో కూడా అతనికి చిరు చెమటలు పట్టేస్తూ ఉన్నాయి. చాలా నిశ్శబ్దంగా ఉన్న ఆ రాత్రి ఆ విద్యుత్ దీపాల వెలుగులో అందాలు ఆరబోసినట్లుగా కనిపిస్తున్న శశిక శరీరాకృతి అతన్ని తన వైపుకి లాగుతూ ఉండడంతో, ఇదేంట్రా బాబు నిజంగానే ఇది అన్నట్లు ఏదో తేడా కొట్టేస్తుంది ఇక్కడ, కొంపదీసి శరీరంలో కరెంట్ ఎక్కువయ్యి నేను దీనికి కనెక్ట్ అయిపోను కదా అని మనసులో అనుకుంటూ ఉన్న అతని కంట్రోల్ మిస్ అవ్వడంతో అతనికి తెలియకుండానే మెల్లిగా కిందకి వంగి తన పెదాలతో ఆమె నడుంపై చిన్నగా ముద్దు పెట్టాడు అతను. దాంతో అదిరిపడిన శశిక వెంటనే లేచి కూర్చుంటూ, ఏ ఏం చేస్తున్నావు నువ్వు అంటూ తన వేలు అతని వైపు చూపిస్తూ కంగారుగా అడిగింది. ఆ మాటతో కొంచెం సర్దుకుని, నేనా నేనేం చేశాను? పట్టేసిన నీ నడుముకి జెండు బామ్ రాసి మర్దనా చేస్తున్నాను అంతే కదా తడబడుతూ అన్నాడు విహాన్. లేదు, నువ్వు ఇంకేదో చేశావు, నాకు తెలుసు, మర్యాదగా చెప్పు ఏం చేశావు అంటూ తన చక్రాల్లాంటి కళ్ళని భయంగా అటు ఇటు తిప్పేస్తూ అడిగింది శశిక. ఏంటి నీకు తెలిసేది నీ బొందా? నా చెయ్యి నీ నడుము మీద పడేసరికి నువ్వు కొంచెం ఫీల్ అయ్యి కళ్ళు మూసుకుని ఏదో ఊహించుకున్నట్లున్నావు, కానీ నువ్వు అనుకుంటున్నట్లు ఇక్కడ ఏమీ జరగలేదు, నేను మర్దన మాత్రమే చేస్తున్నాను అన్నాడు విహాన్. కబుర్లు చెప్పకు, ఎంత కళ్ళు మూసుకున్నా నువ్వు చేసిన పనేంటో నాకు బాగా తెలుసు, మర్యాదగా నిజం ఒప్పేసుకో బెదిరిస్తూ అంది శశిక. ఎహే, అర్ధరాత్రి వేళ మధ్యలో దరువు అన్నట్లు ఈ టైంలో ఏంటే నీ గోల? మూసుకుని పడుకుంటే ఆ వేడి నీళ్ళతో కూడా కాపడం పెట్టేసి నేను పడుకుంటాను, నాకు చాలా నిద్ర వస్తుంది అన్నాడు విహాన్. తప్పించుకోవాలని నాటకాలాడకు, ఈరోజు నువ్వు నా నడుం మీద ఏం చేశావో నీ నోటితో నువ్వు చెప్పందే నిన్ను పడుకోనిచ్చేదే లేదు మొండిగా అంది శశిక. అబ్బా, నేనేం చెయ్యలేదే తల్లి అంటే వినిపించుకోవేమే. నిజంగా నేను మర్దన మాత్రమే చేశాను, ఇంకేమీ చేయలేదు. ఏమీ తెలియని అమాయకపు మొహం పెట్టుకుని ఇన్నోసెంట్గా చెప్పాడు విహాన్. హా, ఆ తల్లిని చేసే వేషాలే మొదలు పెట్టావు అని నాకు బాగా అర్థమైంది. కానీ వెధవ వేషాలు వేయకుండా నువ్వు నా నడుం మీద ముద్దు పెట్టుకోలేదు? తల వంచుకుని కొంచెం సిగ్గుపడుతూ అడిగింది శశిక. ఆ మాట విని వామ్మో, దీనికి తెలిసిపోయింది, ఎలా అయినా మేనేజ్ చెయ్యాలి అని మనసులో అనుకుని, ఏంటి నేనా నీ నడుం మీద ముద్దు పెట్టుకున్నానా, ఏంటి మరొక డ్రామానా అడిగాడు విహాన్. డ్రామా ఏంటి డ్రామా, నేను నిజమే చెప్తున్నాను, నీ పెదాలు నా నడుముని తాకాయి. ఈ విషయం నాకు బాగా తెలుసు, లేదు అని బుకాయించాలని చూడకు అంటూ అడిగింది శశిక. ఇందులో బుకాయించడానికి ఏమీ లేదు. నా పెదాలకి అంత దురదగా ఉంటే నీ నడుముకి రాస్తున్న ఈ జెండు బాం వాటికి కూడా కొంచెం రాసుకుని దురద తీరే వరకు గోక్కుంటానే తప్ప పిడికిడంతా కూడా లేని నీ పిసరంత నడుముని ముద్దు పెట్టుకోవాలని మాత్రం ప్రయత్నించను. సో ఈ విషయంలో నీకు ఎలాంటి అనుమానాలు పెట్టుకోకుండా ప్రశాంతంగా ఉండవచ్చు అన్నాడు విహాన్. ఆ పిడికిడంత లేని పార్టే కొన్ని కొన్నిసార్లు కొంపలు ముంచేస్తుంది. ఇప్పుడు అదే జరిగింది అని నా అనుమానం. అయినా మీ మగవాళ్ళందరూ అంతేలే, చూసింది చూసినట్లు చేసింది చేసినట్లు అస్సలు ఒప్పుకోరు అంది శశిక. ఆమె వైపు సీరియస్గా చూస్తూ, చూడమ్మా పాప శశిక, మన ఇల్లు ఏమీ సినిమా సెట్టు కాదు, నువ్వు భూమిక కాదు, నేను పవన్ కళ్యాణ్ అంతకన్నా కాదు, ఇది ఖుషి సినిమా ఏ మాత్రం కాదు. ఏదో కని కనిపించినట్లు ఉండే ఆ కూతంత నడుం కోసం ఈ టైంలో గొడవ పెట్టుకోవడం మానేసి మూసుకుని పడుకుంటే కాపడం పెడతాను అన్నాడు విహాన్. ఓరి నీ కాపడం సంతకెల్లా, నీ మాట నమ్మి నిజంగానే పెట్టించుకుంటే నువ్వు అసలు పని పక్కన పెట్టి కొసరు పని మొదలు పెట్టేటట్లు కనిపిస్తున్నావు. నీ కాపడం వద్దు, నువ్వు వద్దు, నీకొక దండంరా బాబు, వెళ్ళి పడుకో అంది శశిక. మరి నీ నొప్పి అడిగాడు విహాన్. ఓ అదా, నువ్విందాక ముద్దు పెట్టంగానే అదిరిపడి పైకి లేచాను కదా, ఆ లెగడంతో పట్టేసిన నా నడుం కూడా సెట్ అయిపోయింది. నాకు ఇప్పుడు ఏ నొప్పి రావడం లేదు, కానీ నువ్వు పక్కనుంటేనే గుండె నొప్పి వచ్చేలా ఉందిరా బాబు, వెళ్ళరా అంది శశిక.
Are you sure? మళ్ళీ నొప్పిగా ఉంది అని రేపొద్దున్న డిజైన్స్ గీయడం మానేసి ఇంట్లో కూర్చుని రెస్ట్ తీసుకో కదూ అనుమానంగా ఆమెను చూస్తూ అడిగాడు విహాన్. ఆ మాటకి ఏడు మొహం వేసుకుని అతని వైపు చూస్తూ, ఇంత ప్రేమగా పలకరించి నా కష్టాన్ని గమనించి ఇష్టంగా కాపడం పెడతాను, సుఖంగా నువ్వు పడుకో అంటే బండలాంటి ఆ గుండె కరిగిందేమో, అందులో చల్లని తొలకరి చినుకుల్లాగా ప్రేమ పుష్పాలు వికసించి నా కోసం హార్ట్ సింబల్లో ఒక గది రెడీ చేశాయేమో అనుకుని మురిసిపోయాన్రా. కానీ ఇదంతా నీ పని అవడం కోసం చేస్తున్న దిక్కుమాలిన పని అని అస్సలు గమనించలేకపోయాను. నీకు నీ ప్రాజెక్టుకి ఒక దండంరా బాబు. సాక్షాత్తు ఆ యముడే వచ్చి నా ముందు నిలబడి నువ్వు నాతో రావాలి, నీ సమయం అయిపోయింది అన్నా సరే ఒకే ఒక్క రోజు అవకాశం ఇవ్వండి యముడు గారు, నా మొగుడు సచ్చినోడికి డిజైన్స్ గీసి ఇచ్చేసి వస్తాను అని చెప్పైనా సరే నీ డిజైన్స్ కంప్లీట్ చేసే చస్తాను, అంతే తప్ప అవి అవ్వకుండా పైకి పోను. కాబట్టి నువ్వు హాయిగా గుండెల మీద చేయి వేసుకుని అలా సోఫాలో పడుకో. నేను ఇలా బెడ్ మీద అటు ఇటు దొర్లుతూ తీయనైనా నీ ముద్దును గుర్తు చేసుకుంటూ నిద్ర పట్టక తెల్లవార్లు జాగారం చేసి చస్తాను అంది శశిక. ఆమె వైపు వింతగా చూస్తూ, నువ్వు అన్న మాటలు ఏమీ నాకు అర్థం కాకపోయినా డిజైన్స్ కంప్లీట్ చేసి చస్తాను అన్న ఆ ఒక్క మాట ఆ ఒక్క మాట మాత్రం నాకు బాగా నచ్చింది. సో నేను హ్యాపీగా వెళ్ళి పడుకుంటాను, నీ సావు నువ్వు సావు అని చెప్పి వెళ్ళి సోఫాలో పడుకున్నాడు విహాన్. సచ్చినోడా అని తిట్టుకుంటూ అటు ఇటు కొంచెం కదిలిన శశికకి నిజంగానే నొప్పి తగ్గినట్లు అనిపించింది. మరొటోటైనా వీడి వైద్యం బాగానే పనిచేసినట్లుంది, నడుం కొంచెం ఫ్రీగా మూవ్ అవుతుంది అని మనసులో అనుకుని చిన్నగా నవ్వుకుని అతను పెట్టిన ముద్దుని తలుచుకుంటూ అతన్ని చూస్తూ అలానే నిద్రలోకి జారుకుంది శశిక. ఆఫీస్లో చాలా సీరియస్గా వర్క్ చేసుకుంటూ ఉన్నాడు వియాన్. అతను వర్క్ చేసుకుంటూనే ఉన్నాడు, కానీ అతని ఆలోచనలు మాత్రం ఇంకెక్కడో ఉన్నాయి. ఈరోజు నిషి బర్త్డే, ఎలా అయినా తనకి మంచి సర్ప్రైజ్ ఇవ్వాలి. తను ఈ సర్ప్రైజ్ని లైఫ్ లాంగ్ గుర్తుపెట్టుకోవాలి. అలాగే తనకి ప్రపోజ్ చేసి మా పెళ్లి డేట్ కూడా ఫిక్స్ చేయించేసుకోవాలి అని మనసులో అనుకుంటూ చిన్నగా మురిసిపోతూ ఉన్న అతని ఫోన్ రింగ్ అవడంతో ఆ ఫోన్ వైపు చూసి, ఈ టైంలో వీడెందుకు కాల్ చేస్తున్నాడు అని అనుకుంటూ ఆ కాల్ లిఫ్ట్ చేసి, హాయ్ రామమ్మ, ఏంటి ఇంత సడన్గా గుర్తొచ్చాను అని అంటూ నవ్వుతూ పలకరించాడు వియాన్. ఆ మాటకి అవతలి వ్యక్తి చెప్పింది విని, వాట్, ఏంట్రా నువ్వు అనేది? తను ఇండియా వదిలి వెళ్ళిపోవడం ఏంటి? లేదు, నీకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ఏదో రాంగ్. తను ఎప్పటికీ నన్ను వదిలి వెళ్ళిపోదు కొంచెం కంగారుగానే ధైర్యంగా అన్నాడు ఆ మాట వియాన్. లేదురా, కన్ఫామ్గా తనే. ఎయిర్పోర్ట్లో తనని చూసే నేను నీతో మాట్లాడుతున్నాను. ఏదో సినిమా ఆఫర్ వచ్చిందంట, అందుకే తను వెళ్ళిపోతుంది. నీకు ఈ విషయం ఎలా చెప్పాలో తెలియట్లేదు, కానీ కళ్ళ ముందే ఫ్రెండ్ జీవితం నాశనం అయిపోతూ ఉంటే చూసి భరించలేక చెప్తున్నాను. ఆ సినిమా డైరెక్టర్తో అతి త్వరలోనే నిషికా పెళ్ళి అని చాలా వార్తలు బయట ప్రచారం అవుతున్నాయిరా. మరి అవి ఎంతవరకు నిజమో నువ్వే చూసుకో. నువ్వు ఇంకా ఏదో భ్రమలో ఉంటూ అంతా అయిపోయాక బాధపడడం కన్నా ఇప్పుడే నిజమేంటో అబద్ధమేమిటో తెలుసుకోవడం మంచిదిరా అని అతని ఫ్రెండ్ కాల్లో చెప్పడంతో ఒక్కసారిగా కుప్పకూలాడు వియాన్. అదేంటి నిషికా పెళ్ళేంటి? అది కూడా వేరే వ్యక్తిని చేసుకోవడం ఏంటి? తను నేను ఐదు సంవత్సరాల నుంచి రిలేషన్లో ఉన్నాము, అలాంటిది తనకి వేరే వాళ్ళతో పెళ్ళి అన్న న్యూస్ రావడం ఏంటి అని అనుకుంటూ రెండు నిమిషాలు ఆలోచించి, చిచి నా నిషి అలాంటిది కాదు, ఇవన్నీ ఏదో ఫేక్ న్యూస్లు అయి ఉంటాయి. ఇలాంటి ఫీల్డ్లోకి వెళితే ఇలా రూమర్స్ ఎదుర్కోవాల్సి వస్తుంది. మా ఫ్యామిలీలో ఇవన్నీ సరిపోడవు అని తనకి చాలాసార్లు చెప్పాను. అయినా కూడా నా మాట ఏమీ వినకుండా మోడలింగ్ అంటూ వెళ్ళిపోయింది. ఇప్పుడు చూడు ఏం జరుగుతుందో అని అనుకుంటూ కొంచెం విసుక్కుంటూనే పక్కనే ఉన్న రాఖీ వైపు చూసి, రాఖీ, నిషిక ఎక్కడుందో వెంటనే కనుక్కో, తనతో నేను అర్జెంటుగా మాట్లాడాలి అంటూ చెప్పాడు వియాన్. ఓకే సార్ అంటూ వెళ్ళిన రాఖీ ఒక ఐదు నిమిషాల తర్వాత, సార్ మేడం ఎయిర్పోర్ట్లో ఉన్నారు, మరొక అరగంటలో ఆమె ఫ్లైట్ అంటూ ఆ విషయం కన్ఫర్మ్ చేశాడు రాఖీ. దాంతో ఆవేశంగా ఎయిర్పోర్ట్కి ఆగ మేఘాల మీద వెళ్ళిన అతనికి డైరెక్టర్తో చాలా సరదాగా మాట్లాడుతూ కనిపించింది నిషిక. అది చూసిన వియాన్కి చాలా కోపం వచ్చింది. వెంటనే ఆమె దగ్గరికి వెళ్ళి, నిషిక నీతో అర్జెంటుగా మాట్లాడాలి అని చెప్పాడు అతను. అతని వైపు కొంచెం చిరాగ్గా చూసి, వన్ మినిట్ డార్లింగ్ అంటూ డైరెక్టర్కి చెప్పి అతని చెయ్యి పట్టుకుని పక్కకు తీసుకువచ్చి, ఏంటి వియాన్ నువ్వు అందరిలో అంత చనువుగా పిలుస్తున్నావేంటి? అది చూసిన వాళ్ళందరూ నీకు నాకు ఏదో ఎఫైర్ ఉందని అనుకోరు. అయినా నువ్వెందుకు ఇక్కడికి వచ్చావు? ఇక్కడ కూడా నన్ను ప్రశాంతంగా ఉండనివ్వా ఏంటి అంటూ కోపంగా అడిగింది నిషిక. అసలు ఏం మాట్లాడుతున్నాను నిషి? అయినా మన ఇద్దరి మధ్య ఎఫైర్ ఉందని ఎవరైనా ఎందుకు అనుకుంటారు? మనం ఆల్రెడీ రిలేషన్లో ఉన్నాం కదా, నీకు ముందే చెప్పాను ఈ ఫీల్డ్ మనకి వర్కౌట్ అవ్వదు, ఇందులోకి వెళ్ళకు అని. అయినా నువ్వు నా మాట వినకుండా మోడలింగ్ చేస్తున్నదే కాకుండా నీ ఇష్టానికి నువ్వు మాట్లాడుతున్నావు. అసలు బయట నీ గురించి ఎలాంటి ప్రచారాలు వస్తున్నాయో కూడా నువ్వు పట్టించుకోవడం లేదు. ఆ డైరెక్టర్తో నీకు పెళ్ళి అంటున్నారు. ఈ విషయం మా ఫ్యామిలీలో తెలిస్తే నీతో నా పెళ్ళికి వాళ్ళు ఒప్పుకుంటారా అంటూ సీరియస్గా అడిగాడు వియాన్. ఒప్పుకోకపోతే వచ్చిన నష్టమేమీ లేదు. అయినా నేను నిన్ను పెళ్లి చేసుకుంటాను అని ఎప్పుడూ చెప్పలేదే. ఏదో కంటికి నచ్చావు, ప్రపోజ్ చేశాను, పెళ్లి చేసుకుందాము అని కూడా అనుకున్నాను నిజమే. కానీ నీతో గడిపిన ఈ ఐదు సంవత్సరాల్లో నువ్వేంటో నీ క్యారెక్టర్ ఏంటో పూర్తిగా తెలిసాక నా నిర్ణయాన్ని వెనక్కి తీసుకున్నాను. నీకు నాకు సెట్ అవ్వదు, ప్లీజ్ నువ్వు నువ్వు కూడా వేరే ఎవరినైనా చూసుకో అంటూ మొహం మీద చెప్పేసింది నిషిక. ఆ మాట విన్న వియాన్ గుండె పగిలిపోయిన ఫీలింగ్ కలిగింది. ఏం మాట్లాడుతున్నావు నువ్వు నిషి? రిలేషన్షిప్ అంటే నీకు అంత ఈజీగా ఉందా? నచ్చినప్పుడు ప్రపోజ్ చేయడానికి, నచ్చినప్పుడు బ్రేకప్ చేసుకోవడానికి ఇదేమీ బొమ్మలాట కాదు. నేను నిన్ను మనస్ఫూర్తిగా ప్రేమించాను. నువ్వు ఏం చేసినా ఏం చెప్పినా నా జీవితం నీతోనే. నువ్వు కూడా నాతో కలిసి బ్రతకవలసిందే సీరియస్గా చెప్పాడు అతను. ఓ గాడ్, నీతో వచ్చిన ప్రాబ్లమే ఇది. ఏది పూర్తిగా అర్థం చేసుకోవు నువ్వు. నువ్వు చెప్పిందే జరగాలి అంటావు. నిన్ను పెళ్లి చేసుకునే విషయంలో అయితే సో సారీ, అది నా వల్ల కాదు. నీకు తగ్గ క్యాండిడేట్లు ఎక్కడో అమ్మమ్మల కాలం నాటి వాళ్ళు అయి ఉంటా ఉండాలి. అలాంటి వాళ్ళు ఎవరైనా ఈ జనరేషన్లో పుడితే నీ అదృష్టం బాగుంటే నీకు దొరుకుతారు. లేదు అంటే లైఫ్ లాంగ్ ఇలా సోలోగా బ్రహ్మచారిగా ఉండిపోవడమే తప్ప నీలాంటి వాళ్ళని ఎవ్వరు భరించలేరు. నేను అస్సలు భరించలేను అంటూ చెప్పింది నిషిక. ఆ మాటలు తట్టుకోలేక నిషిక అంటూ ఆమెను కొట్టడానికి చేతినెత్తాడు విహా వియాన్. అది చూసి అలర్ట్ అయిన డైరెక్టర్ మనుషులు నిషికకి అడ్డంగా వచ్చి ఆమెకి సెక్యూరిటీగా నిలబడ్డారు. వాళ్ళ వైపు గర్వంగా చూస్తూ, ఇది నా రేంజ్, నీతో ప్రేమలో ఉంటే కోటీశ్వరుడివి కదా, కాబట్టి నీ నుంచి కూడా నాకు ఇలాంటి రేంజే దొరుకుతుంది అని ఎక్స్పెక్ట్ చేశాను. కానీ అది దొరకకపోగా అడుగడుగునా ఆంక్షలు, ప్రశ్నలు, వార్నింగ్లు, వేధింపులు మాత్రమే నాకు దొరికాయి. అందుకే నిన్ను వదిలేసి నాకు నచ్చిన లైఫ్లోకి నేను వెళ్ళిపోతున్నాను, బాయ్ అంటూ చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయింది ఆమె. కానీ ఆమెను చాలా సిన్సియర్గా ప్రేమించిన వియాన్ మాత్రం అక్కడ ఒంటరిగా మిగిలిపోయాడు. అప్పుడు పెద్దగా ఒక ఉరుము ఉరిమి వర్షం పడడం స్టార్ట్ అయ్యింది. ఆ వర్షపు చినుకులు వచ్చి మొహం మీద పడడంతో ఒక్కసారిగా స్పృహలోకి వచ్చాడు వియాన్. అక్కడ అతని ఎదురుగా నిలబడి ఉంది అనీషా.
ఇంత నైట్ టైం ఇలా వర్షంలో తడవడం ఎందుకు? హెల్త్ అప్సెట్ అవుతుంది, లోపలికి రండి అంటూ చిన్నగా పిలిచింది ఆమె. ఆమెని అక్కడ చూసిన అతనికి చాలా కోపం వచ్చింది. అది చేసిపోయిన గాయం చాలదు అన్నట్లు మళ్ళీ నా జీవితాన్ని నాశనం చేయడానికి ఇది వచ్చింది. వీల్లేదు, ఇంకా ఎవ్వరికి నేను ఆ అవకాశం ఇవ్వకూడదు అని మనసులో దృఢంగా అనుకున్న అతను ఆమె వైపు అసహ్యంగా ఒక చూపు చూసి కోపంగా లోపలికి వెళ్ళి డోర్ వేసుకుని లాక్ చేసుకున్నాడు. అతను వెంటనే అతని వెంటే అనీషా వెళ్ళినా కూడా అప్పటికే డోర్ లాక్ చేసుకోవడంతో చిన్నగా డోర్ మీద కొట్టి పిలిచింది ఆమె. అయినా ఏమాత్రం పట్టించుకోకుండా వెళ్ళి బెడ్పై పడుకున్నాడు అతను. అది చూసి ఇంకా ఎంత కొట్టినా ఉపయోగం ఉండదు, అతను కావాలనే ఇలా చేశాడు అని అర్థం చేసుకున్న అనీషా అక్కడే కూర్చుండిపోయింది. వర్షపు గాలి గట్టిగా కొడుతూ ఉండడంతో ఆమె శరీరం చిన్నగా వణుకుతూ ఉంది. ఆ తర్వాత ఏం జరుగుతుంది, అనీషా పరిస్థితి పాపం ఏమవుతుందో తెలుసుకోవాలంటే నెక్స్ట్ పార్ట్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి ఫ్రెండ్స్. అలాగే ఈ పార్ట్ నచ్చితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ అందించండి.